హలో అందరికీ, this is Neeraja. Welcome back to my channel Germany lo telugu ammai. ఎలా ఉన్నారు? ఎంత బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అండ్ యా, జర్మనీ వచ్చిన తర్వాత సెకండ్ బ్లాగ్ చూస్తున్నారు కదా, రవీంద్ర అర్లీ మార్నింగే లేచి మా ఇంటి ముందున్న స్నో అంతా క్లీన్ చేస్తున్నాడు. సో వెస్ట్రన్ కంట్రీస్లో అంతే అనమాట. ఒకవేళ స్నో కనుక పడితే ఎవరింటి ముందు స్నో వాళ్ళే క్లీన్ చేసుకోవాలి. అండ్ పైన మా నైబర్ లేదు, తను హాస్పిటలైజ్డ్ అయిపోయింది. అండ్ కింద వాళ్ళు లేరనమాట. సో ఇంక ప్రస్తుతానికి మేమే ఉన్నాం ఆ స్నో పడ్డ టైంలో. బేసిక్గా ఏంటంటే షేర్ చేసుకోవాలన్నమాట. ఈ డేట్స్లో ఒకళ్ళు క్లీన్ చేస్తే ఈ డేట్స్లో ఒకళ్ళు క్లీన్ చేయడం అని చెప్పి షేర్ చేసుకోవాలి. సో ఇంకెవరూ లేరు కాబట్టి రవీంద్ర క్లీన్ చేస్తున్నాడు. యాక్చువల్గా న్యూరంబర్గ్లో మేమున్న ఏరియాలో అయితే చాలా ఇయర్స్ తర్వాత ఇంత స్నో పడిందంట మా నైబర్స్ చెప్తున్నారు. అండ్ ఈ స్నో ఒక్కరోజు పడింది కాదండి, కంటిన్యూస్గా ఇలా దాదాపు ఒక వన్ వీక్ పడిందనమాట. ఎంత ఇరిటేటింగ్గా అనిపించిందంటే, ఎప్పుడూ ఎలా అనుకుంటా ఉంటే వింటర్ వస్తే వావ్ స్నో పడితే బాగుండు, మంచిగా స్నోలో వెళ్ళి పిల్లల్ని ఆడించవచ్చు. సో కొన్ని స్నో గేమ్స్ ఉంటాయన్నమాట. సో అలా ఆడించవచ్చు అది ఇది అనుకుంటాం. కానీ స్నో పడితే చాలా ఇరిటేటింగ్గా ఉంటుందండి. రోడ్ల మీద వెళ్ళాలన్నా సరే అసలు షూస్ వేసుకెళ్ళి బయటికి మళ్ళీ ఇంట్లో తీసుకురావాలంటే వాటి నిండా మట్టి తడే వస్తాయి ఇంట్లోకి, చాలా చిరాగ్గా ఉంటుంది యాక్చువల్గా. అబ్బా చాలరా నాయన ఇంకా స్నో వద్దురా అన్నంత చిరాకు వేసిందనమాట. అన్ని రోజులు పడింది స్నో, అసలు కంటిన్యూస్గా పడతానే ఉందన్నమాట అసలు ఆగకుండా. అండ్ రవీంద్ర పైకి వచ్చిన తర్వాత క్లీ స్నో అంతా క్లీన్ చేసి కొన్ని పనులు ఉన్నాయన్నమాట మాకు ఇంట్లో, చిన్న చిన్న పనులు చేయాల్సినవి. అంటే ఇంకా నియర్ ఫ్యూచర్లో మేము కొత్త ఇంటికి మూవ్ అవుతాం కాబట్టి ఈ ఇల్లు మేము హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు ఏంటంటే వాళ్ళు మాకు ఎలా ఇచ్చారో అలా ఇవ్వాలన్నమాట. సో ఇంకా మాకేంటంటే కొన్ని చిన్న చిన్న పెయింటింగ్ వర్క్స్ అండ్ మా టీవీ వెనకాల వాల్పేపర్ ఒకటి ఉంటుంది పెద్దది, పెద్ద స్టిక్కర్ అనమాట. సో అది తీయడం అలా చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఇంకా మెల్లగా స్టార్ట్ చేసుకున్నాం, ఇద్దరం వర్కింగ్ కాబట్టి ఇంకా మాకు దొరికేది వీకెండ్సే కాబట్టి సరే ప్రతి వీకెండ్ ఏదో ఒకటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉందాము, అప్పుడు అప్పటి వరకు మెల్లగా అవుతాయి హడావిడిగా అండ్ స్ట్రెస్ లేకుండా. మెయిన్ సంస్కృతి ధ్రువంశ లేచారు. ఇంకా ఇంకా పొద్దున్నే ఇంకా లేచి నాన్న కింద స్నో స్నో క్లీన్ చేస్తున్నాడంటే ఓకే మనం కూడా వెళ్దాం ఇంకా కింద ఆడుకుందామమ్మా కొంతసేపు అని చెప్పి చాలాసేపు గోల పెట్టారు. సరే తీసుకెళ్ళాను అనమాట. ఎందుకంటే బేసిక్గా ఎవ్రీ ఇయర్, లాస్ట్ ఇయర్ కూడా కొంచెం పడింది స్నో, పడుతుంది ఎవ్రీ ఇయర్ పడుతుంది స్నో, కానీ ఇంత పడలేదనమాట ఎప్పుడు. సో స్నో పడినప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్తాం వాళ్ళని కిందకి, ఇలా స్నో మ్యాన్ కట్టించి ఆడించడానికి వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. సో అలానే ఇప్పుడు కూడా తీసుకెళ్ళాను. తీసుకెళ్తే దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆడుకున్నారు. వాళ్ళకైతే చలి పెట్టదండి అసలు పిల్లలకి, వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ఈ ప్లే మీద ఉంటుంది కదా, ఇంకా చలి మీద కాన్సన్ట్రేషన్ ఉండదు వాళ్ళకి, అసలు చలి పెట్టదనమాట. సో మాకేమో చలి పెడుతుంది, రండే బాబు ఇంట్లోకి రండే నాకు చలితో చచ్చిపోతున్నానంటే అస్సలు వినలేదు. సరే ఇంకా కొంతసేపు అలా ఆడిచ్చి తీసుకొచ్చేసాము ఇంకా పైకి. మాకు ఆ రోజు లంచ్ చేసిన తర్వాత బయటికి వెళ్ళే ప్లాన్ ఉందండి మోమాక్స్కి కిచెన్ గురించి. మేము యాక్చువల్గా లాస్ట్ సెప్టెంబర్లో కిచెన్ కొన్నాం అనమాట. సో మాకు ఇంకా కొంత టైం ఉంది కాబట్టి ఒక టూ మంత్స్ ముందు అంటే ఇంటికి వచ్చి వాళ్ళు ఫిక్స్ చేసే ముందు ఆర్డర్ చేస్తారు కిచెన్ని. సో ఆ ఆర్డర్ చేసే లోపల మేము ఎన్ని మోడిఫికేషన్స్ అయినా చేసుకోవచ్చు అనమాట. సో మా మైండ్లో కొన్ని మోడిఫికేషన్స్ ఉన్నాయన్నమాట. సో ఆ మోడిఫికేషన్స్ కోసమని ఆ రోజు మోమాక్స్కి వెళ్తున్నాం మళ్ళీ.
బేసిక్గా ఎవరైనా ఎలా ఉంటుందంటే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ముందు కిచెన్ కొంటే వాళ్ళు వచ్చి ఫిక్స్ చేసేయడం అలా ఉంటుంది అనమాట. బట్ మా కేసులో ఏంటంటే చాలా టైం ఉంది కాబట్టి ఫస్ట్ కాంట్రాక్ట్ సైన్ చేసి అండ్ ఈ ఆప్షన్ వచ్చింది మాకు. సో అండ్ పైకి వచ్చేసాము. నేను ఒక రోజు నైట్ ముందే పల్లీలు అండ్ గ్రీన్ పీస్ ఇంకా శనగలు ఇవన్నీ కలిపి నానబెట్టాను అనమాట. హార్స్ గ్రామ్ ఉంటాయి కదా, ఇవన్నీ కలిపి నానబెట్టాను. నానబెట్టిన తర్వాత నానిపోయిన తర్వాత మళ్ళీ వాటిని స్ప్రౌట్స్కి పెడతాను అనమాట నేను. మాకు ఇవి ఒక త్రీ డేస్ అయినా వస్తాయి ఈ స్ప్రౌట్స్. యాక్చువల్గా మేము లాస్ట్ ఇయర్ నుంచి ఆర్ టూ ఇయర్స్ అవుతుంది అనుకుంటా స్ప్రౌట్స్ చాలా రెగ్యులర్గా చేసుకున్నాం మా లైఫ్లో పార్ట్ కింద. అంటే మంచిగా అలవాటు అయిపోయినాయి, అసలు అవి తినకపోతే ఏదో మిస్ అయిపోయిన ఫీలింగ్ అలా అంత అలవాటు అయిపోయింది అనమాట. సో ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసాం పొద్దున. ఇంకా ఆ రోజు లంచ్ వచ్చేసి క్వినోవా కిచిడీ చేశాను అనమాట. అంటే చెప్పాలంటే సాంబార్ రైస్ లాగా క్వినోవాతో. అండ్ రైస్ తినేసిన తర్వాత ఇంకా రవీంద్ర చెప్పాను కదా చిన్న చిన్న పనులు చేసుకుంటున్నామని. మా టీవీ వెనకాల ఒక పెద్ద స్టిక్కర్ ఉంటుంది, ఆ స్టిక్కర్ తీసి అక్కడ పెయింటింగ్ వేయడం, చిన్న చిన్న మరకలు ఉన్న దగ్గర పెయింటింగ్ వేయడం. ఇంకా మళ్ళీ వేయాల్సి వస్తుంది మేము ఖచ్చితంగా, ఎందుకంటే ఇంకా మాకు సిక్స్ మంత్స్ టైం ఉంది కాబట్టి, సిక్స్ సెవెన్ మంత్స్ టైం ఉంది కాబట్టి. బట్ ఎలాగో పెయింటింగ్ ఉంది కదా ఇంట్లో, ఇంకా చిన్న చిన్న మరకలు ఉన్న దగ్గర కూడా వేసేద్దాము, మళ్ళీ అప్పుడు వేయచ్చులే కావాలంటే అన్నట్టుగా వేసేస్తున్నాడు అనమాట రవీంద్ర. స్టిక్కర్ అంతా తీసేసాము టీవీ వెనకాల. యాక్చువల్గా ఈ స్టిక్కరు మేము అతికించినప్పుడు అనుకోలేదన్నమాట, ఓకే అంటే తీయడం అంత ఈజీగానే ఉంటుందని అనుకున్నాం కానీ బట్ అనుకున్నంత ఈజీగా ఏం లేదు. బట్ ఎక్కువ టైం ఏం తీసుకోలేదు, మోస్ట్లీ ఒక వన్ అవర్ అలా తీసుకున్నట్టుంది రవీంద్రకి. బట్ ఇంకొకసారి అయితే ఇలాంటి స్టిక్కర్ అతికించొద్దు అని ఫిక్స్ అయిపోయాం అసలు. సో చాలా చిరాకుగా అనిపించింది తీసేటప్పుడు. సో బయటకు వచ్చేసాము. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత మోమాక్స్కి వెళ్తున్నాం అనమాట. చెప్పాను కదా ఆ వన్ వీక్ అంతా కంటిన్యూస్గా స్నో పడతానే ఉంది అసలు. బేసిక్గా మేము ఇలా స్నో పడేటప్పుడు ఏంటంటే దీని మీద ఒక కవర్ వేస్తాం అనమాట. బట్ రవీంద్ర ఒక రోజు నైట్ ముందు బాగా టైర్డ్ అయిపోయి అది మర్చిపోయి వచ్చేసాడు. అండ్ ఇక్కడ ఏంటంటే అండి, ఒకవేళ టెంపరేచర్ బాగా పీక్ మైనస్లో వెళ్ళిపోయి ఇంకా ఒక్కొక్కసారి ఏంటంటే గ్లాస్ మీద ఫ్రీజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఆ ఫ్రీజ్ అయినప్పుడు ఏంటంటే ఒక లిక్విడ్ దొరుకుతుంది అనమాట ఇక్కడ మనకి, ఫ్రోష్ షూట్స్ లిక్విడ్ అని చెప్పి ఒకటి దొరుకుతుంది. సో ఆ లిక్విడ్ని స్ప్రే చేస్తే ఏంటంటే ఆ ఫ్రీజ్ అయిన గ్లాస్ మీద ఫ్రీజ్ అయిపోతే అది ఇమీడియట్గా కరిగిపోతుంది. సో మేము ఏంటంటే ఫ్రీజ్ అయినప్పుడు ఆ లిక్విడ్ వాడతాము. ఇంక ఇలా స్నో పడినప్పుడు బేసిక్గా కవర్ వాడతాం అనమాట. ఇంకా ఆ రోజు నైట్ రవీంద్ర టైర్డ్ అయిపోయి కవర్ చేయకుండా వచ్చాడు. చెప్పాలంటే మేము ఇంకా ఇండియా నుంచి ట్రావెల్ చేసి వచ్చిన ఆ అలసట ఇంకా పోలేదండి మాకు. ఆ జెట్ లాగ్ కూడా అంతే ఉంది, మీకు మా ఫేస్లో ఈజీగా తెలిసిపోతుంది అనమాట. అండ్ ఇంకా హోమ్ సిక్, సో మిక్స్డ్ అనమాట, మొత్తం డల్గా అనిపించింది ఆ ఫస్ట్ వీక్ అంతా కూడా. సో ఫైనల్లీ మోమాక్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. Momax is a brother company of Triple X L అండి. సో రెండు belongs to the same organization అనమాట. కాకపోతే ఇది ఇది బ్రదర్ కంపెనీ అంటే అది పేరెంటల్ కంపెనీ లాగా చెప్తున్నారు వాళ్ళు. అండ్ జర్మనీలో లగ్జరీ కిచెన్స్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయండి. మేము చూస్ చేసుకున్న కలర్ కాంబినేషన్ అయితే ఇదనమాట. మేము హై గ్లాస్కి వెళ్ళాము, ఇందులో టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి, white and sand. So white నాకు బోర్ కట్టేసింది, అందుకే శాండ్కి వెళ్ళాం అనమాట, బాగా నచ్చి. ఇంకా డిపెండ్స్ ఆన్ కిచెన్ సైజు. ఇలాంటి కిచెన్స్ కనుక మీ ఓన్గా కస్టమైజ్ చేయించుకొని ఇంకా ఎక్కువ కప్బోర్డ్స్ పెంచుకుంటూ పోయి హై ఎండ్ అప్లయన్సెస్ కనుక పెట్టిస్తే ప్రైస్ పెరుగుతూనే ఉంటుంది అనమాట. సో ఎగ్జాంపుల్ మేమేనండి, మాది చాలా పెద్ద కిచెన్ అనమాట. సో దానివల్ల ఏంటంటే మా ఓన్గా కస్టమైజ్ చేయించుకొని చాలా ఎక్కువ కబ్బోర్డ్స్ పెంచాము అండ్ హై ఎండ్ అప్లి అప్లియన్సెస్ తీసుకున్నాము. And depends on cupboard, each cupboard మీద కూడా ప్రైస్ వ్యారీ అవుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ కార్నర్ కబ్బోర్డ్స్ అయితే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. సో అవి ఎక్కువ ఉన్నాయి అనుకోండి మీ కిచెన్లో, కిచెన్ ఇంకా ప్రైస్ పెరుగుతుంది అనమాట. సో ఇలా మీరు కనుక ఓన్గా కస్టమైజ్ చేయించుకున్నట్టయితే కిచెన్ని మినిమంలో మినిమము థర్టీ ల్యాక్స్ పెట్టాల్సిందేనండి కిచెన్కి జర్మనీలో అయితే. సో ఇక్కడ ఈ స్టవ్ చూస్తున్నారు కదా, ఈ స్టవ్ కాస్ట్ వచ్చేసి three thousand one ninety nine euros అండి. అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపు త్రీ ల్యాక్స్ పడుతుంది అనమాట. అరౌండ్ త్రీ ల్యాక్స్ పడుతుంది దీని కాస్ట్ వచ్చేసి. సో ఇక్కడ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. బేసిక్గా ఏంటంటే మేము కొన్ని షాప్సే చూజీగా వెళ్ళామన్నమాట. ఒక సిక్స్ షాప్స్ అలా వెళ్ళాము. జీగ్ ముల్లరు, హోఫ్నరు, మోమాక్స్, ట్రిపుల్ ఎక్సెల్ ఇవన్నీ వెళ్ళాము. ఇకియాకి మాత్రం వెళ్ళలేదండి, ఎందుకంటే ఇకియాలో ఇకియా బ్రాండ్స్ మాత్రమే ఉంటాయి. కిచెన్స్ కానీ ఇంకా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ ఏవైనా సరే. మాకేంటంటే జర్మన్ బ్రాండ్కి వెళ్ళాలి, ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కానీ కిచెన్ కానీ, ఎందుకంటే అవి స్టాండర్డ్గా ఉంటాయి. ఇకియా వాడు ఏంటంటే వాడి ఓన్గా తయారు చేసుకుంటాడు ఏవైనా సరే, కిచెన్స్ కానీ ఎలక్ట్రానిక్ డివైజెస్ కానీ ఏవైనా సరే. సో మాకేంటంటే ఇకియాకి మాత్రం అసలు వెళ్ళొద్దని ఫిక్స్ అయిపోయాం మేము, ఎందుకంటే మేము ఆల్రెడీ ఇకియా వాడున్నాము, అవి ఎంత స్టాండర్డ్గా ఉంటాయో తెలుసు మాకు. సో ఇంకా ఫిక్స్ అయిపోయామన్నమాట. ఇంకా మోమాక్స్ కానీ ఇంకా ట్రిపుల్ ఎక్సెల్ కానీ జీగ్ముల్లర్ కానీ హోఫ్నర్ కానీ ఇవన్నీ తిరిగితే మాకు ఇదే నోల్టే కిచెన్, ఇదే కలర్ కాంబినేషను మాకు మోమాక్స్లో బెస్ట్ ప్రైస్లో వచ్చింది. అండ్ మేము కొన్నప్పుడు ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో కూడా ఉంది ప్రైస్, కిచెన్ ప్రైస్. అండ్ మేము తీసుకున్న బ్రాండ్ ఏంటంటే నోల్టే బ్రాండ్ అండి. జర్మనీలో చాలా బ్రాండ్స్ ఉంటాయి కిచెన్ బ్రాండ్స్, నొబిలియా, నోల్టే అని చెప్పి. మేము నోల్టే తీసుకున్నాము. అండ్ నోల్టే కంటే కూడా చాలా మంచి బ్రాండ్స్ ఇంకా ఉన్నాయి, బట్ ఇంకా ప్రైస్ పెరుగుతూనే ఉంటుంది అనమాట. మా బడ్జెట్లో అండ్ మంచి మోడర్న్ కిచెన్ కావాలి అని నోల్టేకి వెళ్ళామన్నమాట. చాలా మంచి బ్రాండ్ అది కూడా. అండ్ మోమాక్స్లో షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత నైట్ బయటకు వస్తే చూడండి, అసలు మల్లె పూలవాన పాట ఉంటుంది కదా, నాకు అదే గుర్తొచ్చింది. అసలు ఎంత బాగుందో చూడడానికైతే బాగుంది కానీ తడవడానికైతే బాగాలేదు. సో ఇంకా మోమాక్స్లో షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత డిన్నర్కి వచ్చేసాం అనమాట. థాయి రెస్టారెంట్కి వచ్చాము. ఇది ఒక కొంచెం ఫేమస్ రెస్టారెంట్ అనమాట. ఇది కూడా ఫిఫ్త్లోనే ఉంటుంది. మేము ఆల్రెడీ ఒకసారి వెళ్ళాము, మాకు నచ్చి మళ్ళీ వచ్చాము ఇక్కడికి. బాగుంటుంది యాక్చువల్గా ఫుడ్ అక్కడ. సో డిన్నర్కి అని చెప్పి వెళ్ళామన్నమాట. అండ్ ఒకటే చెరొక మీల్ ఆర్డర్ చేసాం, ఎందుకంటే చాలా హెవీగా ఇస్తాడండి మీలు. ఒక పర్సన్కి ఆ మీలు చాలా హెవీ అయిపోద్ది అనమాట. సో ఇంకా నేను సంస్కృతి ఒక మీల్ తిన్నాము, ధృవాంశను ఇంకా రవీంద్ర ఒక మీల్ తిన్నారు తిన్నారనమాట. అది నైట్ కదా, టూ మచ్ హెవీ అయిపోద్దని ఇంకా అండ్ బయటకు వచ్చేసాము. నాకు ఇక్కడ బయట ఇదంతా చాలా బాగా నచ్చింది, ఆ లుక్ అంతా కూడా. అండ్ ఆ స్నోలో అండ్ ఆ లైట్స్, నాకు అంబియన్స్ అంతా చాలా బాగా నచ్చింది చూడడానికి. అందుకే ఒక చిన్న క్లిప్ తీసాను అనమాట. అండ్ బయటకు వచ్చి చూస్తే మేము వెళ్ళేటప్పుడు కారు రవీంద్ర ఆల్రెడీ కొంచెం స్నో అంతా క్లీన్ చేసి వచ్చాడనమాట. మేము అక్కడ పార్క్ చేసి వచ్చాం. మళ్ళీ వచ్చేటప్పటికి కార్లన్నీ ఫిల్ అయిపోయినాయి మళ్ళీ స్నోతో. అంటే కంటిన్యూస్గా స్నో పడతానే ఉందన్నమాట. అండ్ మేము బయటకు వచ్చే టైంకి కొంచెం ఆగిపోయింది స్నో. చూడండి మళ్ళీ క్లీన్ చేస్తున్నాడు రవీంద్ర. మేము వెళ్ళేటప్పుడే కొంచెం అలా క్లీన్ చేసి వెళ్ళాము లోపలికి, రెస్టారెంట్ లోపలికి. మళ్ళీ వచ్చే టైంకి మొత్తం మళ్ళీ కార్ అంతా నిండిపోయింది స్నోతో.
అండ్ ఇంటికి వచ్చేసామండి మేము. మధ్యాహ్నం వెళ్ళేటప్పుడు మేమంతా క్లీన్ చేసుకొని వెళ్ళాం స్నో అసలు. మళ్ళీ వచ్చే టైంకి మొత్తం ఫిలప్ అయింది స్నోతో. చూడండి అసలు అసలు అంటే పడతానే ఉందన్నమాట కంటిన్యూస్గా. ఇంకా చాలా రా స్నో వద్దురా నాయనా అనిపించింది. అండ్ ఇది వచ్చేసి మోమాక్స్కి సాటర్డే వెళ్ళాము, ఇది సండే అనమాట. సండే మేము పిల్లల్ని ఆఫీ టౌన్కి తీసుకెళ్తున్నాం, మంకీ టౌన్కి. అదేంటంటే ఇండోర్ స్పీల్ ప్లాట్స్ లాగా అని చెప్పాలి, ఇండోర్ ప్లే గ్రౌండ్ లాగా అనమాట. పిల్లలకి చాలా బాగుంటుంది. అండ్ పిల్లలకి వీళ్ళకి ఇష్టమైన ప్లేస్ అనమాట. అండ్ ఇండియా నుంచి వచ్చిన తర్వాత పాపం పిల్లలు కూడా బోర్గా ఫీల్ అవుతున్నారులే, ఇంకా తీసుకెళ్దాము అని చెప్పేసి మంకీ టౌన్కి తీసుకొచ్చాము. చాలా ఫిజికల్ యాక్టివిటీస్ ఉంటాయి ఫిజికల్ యాక్టివిటీస్ ఉంటాయండి ఇక్కడ పిల్లలకి. అండ్ ఈవెన్ పేరెంట్స్ కూడా ఆడుకోవచ్చు. పేరెంట్స్ అన్నీ దాంట్లోకి వెళ్ళి ఆడుకోవడం కుదరదనమాట. కొన్ని అంటే వెయిట్ రిస్ట్రిక్షన్స్ ఉంటాయన్నమాట. బట్ కొన్ని అయితే మనం కూడా వెళ్ళి ఆడుకోవచ్చు సరదాగా. మనకు కూడా మంచి ఫిజికల్ యాక్టివిటీ అసలు చాలా బాగుంటుంది. బట్ ఒకటే డ్రాబ్యాక్ ఏంటంటే అక్కడ ఫుడ్ ఫుడ్ ఏంటంటే బయట నుంచి అలో లేదు. ఓన్లీ ఫ్రూట్స్, సాలెడ్స్ ఇవే అలో అలో అనమాట. ఇంకా మిగిలిందంతా అక్కడే కొనుక్కొని తినాలి మనం. అదేంటంటే మనకి అక్కడ దొరికే food only nuggets, French fries, ఇంకా పిజ్జా, ఈ మూడే దొరుకుతాయి అక్కడ. అదొక్కటే డ్రాబ్యాక్ అనమాట. అదర్ then that అక్కడ మంచిగా ఎంగేజ్ అవ్వచ్చు పిల్లలు, పేరెంట్స్, మొత్తం బాగుంటుంది. అంటే ఒక మంచి ఫ్యామిలీ టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. అండ్ మా వీక్ డేస్ ఎంత హెక్టిక్గా ఉన్నా మేము మార్నింగ్ ఎయిట్కి వాళ్ళని డ్రాప్ చేసి కిండర్ గార్డెన్లో మేము ఆఫీస్కి వెళ్ళి అండ్ ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ ఫైవ్ అవుతుందన్నమాట. రవీంద్ర ఇంట్లోనే వర్క్ చేస్తాడు. సో ఇంకా వీక్ డేస్ ఏంటంటే మాకు బిజీ బిజీగా వెళ్తాయి అసలు, అంత టైం ఉండదు. అంటే అంత రిలాక్స్గా కూర్చొని పిల్లలతో హ్యాపీగా టైం స్పెండ్ చేయడానికి హడావుడిగా ఉంటాయన్నమాట. ఈవినింగ్స్ ఆఫీస్ నుంచి వచ్చామా, వాళ్ళకి ఫుడ్ వండానా, పెట్టానా, పడుకోబెట్టామా, అలా ఉంటాయన్నమాట. ఏదో ఒక half an hour one hour కూర్చోబెట్టి ఆడిస్తాం. అండ్ వీకెండ్స్ అనమాట మాకు. వీకెండ్స్ వస్తే we make sure or we tried our we try our best అనమాట వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి, వాళ్ళకి ఇష్టం వచ్చిన ప్లేసెస్కి తీసుకెళ్ళడానికి, వాళ్ళ ఇష్టం వచ్చిన గేమ్స్ ఆడుకోవడానికి. అండ్ వాళ్ళు పెద్ద అవుతున్నారు కదా, వాళ్ళకంటూ వాళ్ళకి కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటున్నాయన్నమాట. ఇక్కడికి వెళ్దాము, ఈ గేమ్స్ ఆడుకుందాము, ఇది తిందాము, వీకెండ్ వస్తే లేకపోతే అమ్మ ఇది కుక్ చేసుకొని తిందామమ్మా అని అడుగుతారనమాట. సో ఇంకా వీకెండ్సే అనమాట మాకు మంచి టైము. అండ్ చెప్పాలంటే మాకే కాదు, వర్క్ చేసే ప్రతి పేరెంట్స్కి అంతే ఉంటుంది. Weekends are very precious అని చెప్పి చెప్పాలి. అండ్ అక్కడ చాలా స్లైడర్స్ ఉంటాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉంటాయి అన్నమాట. అండ్ చెప్పాలంటే కొంచెం అడ్వెన్స్ అడ్వెంచరస్ అనే చెప్పాలి. ఎందుకంటే మనకి అడ్వెంచరస్ కాకపోయినా సరే పిల్లలకి ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళకి మాత్రం కొంచెం అడ్వెంచరస్ అవి. అంటే సంస్కృతి అండ్ ధృవాంశ ఏజ్ గ్రూప్ వాళ్ళకి అయినా సరే వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ప్రతి రైడు మే అంటే they make sure ప్రతి రైడ్ ఎక్కామా లేదా అని చెప్పి. And trampoline is their favourite అండి, బాగా ఎంజాయ్ చేస్తారు ట్రంపోలియన్ మీద. సో ఇంకా లంచ్ చేస్తున్నాం అనమాట. మంకీ టౌన్లోనే ఏంటంటే ఒక్కొక్క రైడ్ దగ్గర ప్రతి చోట వాళ్ళు టేబుల్స్ అరేంజ్ చేస్తారనమాట. సో మీ ఇష్టం వచ్చిన ప్లేస్ దగ్గర కూర్చోవచ్చు అండ్ మీ లగేజ్ పెట్టేసుకోవచ్చు. చాలా సేఫ్గా ఉంటాయి, ఎవరు తీసుకొని కూడా తీసుకోరు లగేజ్. అండ్ మీరు మీ లగేజ్ ఆ టేబుల్ దగ్గర పెట్టేసుకొని ఇంకా మీరు ప్రతి రైడ్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు అనమాట. అండ్ మళ్ళీ అదే టేబుల్ దగ్గరకు వచ్చేసి మీ ప్లేస్ దగ్గరికి ఫుడ్ ఆర్డర్ చేస్తే ఫుడ్ వస్తుంది. అండ్ మనం వెళ్ళి తెచ్చుకోవాలి ఫుడ్ ఆర్డర్ చేసిన తర్వాత. అండ్ యా మేము ఫ్రూట్స్ అండ్ సాలెడ్స్ తెచ్చుకున్నాం కొంచెం, అవన్నీ ఇంకా మేము ఆర్డర్ చేసిన ఫుడ్ కూడా తిన్నాము. యా చెప్పాను కదా అక్కడ అంతా మొత్తం జంకే జరుగుతుంది. ఇంకా మంకీ టౌన్కి వచ్చినప్పుడు అది తప్పదు. బేసిక్గా ఏంటంటే న్యూరంబర్గ్లో ఇంకొకటి కూడా ఉంది మంకీ టౌన్ లాగే, దాని పేరు అంత ఐడియా లేదు. బట్ అక్కడికి మాత్రం ఫుడ్ అలో ఉంటుంది అనమాట. నెక్స్ట్ టైం ట్రై చేయాలి. ఇది మంకీ టౌన్కి మేము ఇప్పుడు సెకండ్ టైం అనుకుంటా రావడం, లాస్ట్ ఇయర్ ఒకసారి వెళ్ళాము అని ఇప్పుడు. అండ్ యా ఇక్కడ మాత్రం అదే అనమాట డ్రాబ్యాక్. అండ్ వీళ్ళిద్దరి కన్వర్జేషన్స్ చూడాలండి నైటు. మేము నిన్న సాటర్డే మోమాక్స్కి వెళ్ళి వచ్చాం కదా, మేము చెప్పాము మోమాక్స్కి వెళ్ళి వచ్చిన తర్వాత మేము మనం రేపు మంకీ టౌన్కి వెళ్దామని చెప్పి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత బెడ్ మీద పడుకున్నాక వీళ్ళిద్దరు ముచ్చట్లు ఒక హాఫ్ అన్ అవర్ ముచ్చట ఇద్దరు ముచ్చట్లు పెడతారనమాట. అనుకోవడం వీళ్ళిద్దరు, అక్క త్వరగా పడుకో, ధ్రువాంశ్ నువ్వు కూడా త్వరగా పడుకో, రేపు మంకీ టౌన్కి వెళ్ళాలి మనం, అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఇది ఎక్కుదాం అది ఎక్కుదాం అంటే వీళ్ళు ముందే డిస్కస్ చేసుకుంటారనమాట. వాళ్ళకి ఆల్రెడీ బాగా గుర్తుంది ఇది లాస్ట్ ఇయర్ వెళ్ళొచ్చింది. అండ్ వీళ్ళని ఏంటంటే కొన్ని యూట్యూబ్లో వీడియోస్ కూడా ఉన్నాయి, ఇవి మేము చూపించామన్నమాట, అక్కడ ఇవి ఉంటాయి అవి ఉంటాయి అని చెప్పి. అండ్ ఇదండి, ఇది చాలా బాగుంటుంది ఈ గేమ్, నాకు పేరు ఐడియా లేదు బట్ చాలా బాగుంటుంది యాక్చువల్గా. అదేంటంటే వన్ యూరో కాయిన్ వేస్తే మనకి ఒక hundred seconds game, hundred seconds one fifty seconds వస్తుంది గేమ్ అది. సో మేము ఏంటంటే ఒక టెన్ యూరోస్ పెట్టి టెన్ కాయిన్స్ తీసుకున్నాం. అసలు ఇంకా దాదాపు చాలాసేపు ఆడామన్నమాట వీళ్ళకి ప్రాక్టీస్ అవ్వాలని. కానీ మంకీ టౌన్ are ఇలాంటి ప్లే గ్రౌండ్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఇండోర్ ప్లే గ్రౌండ్స్కి మన పిల్లల దగ్గర మనం ఖచ్చితంగా ఉండాలండి. లేకపోతే ఇక్కడ ఇక్కడ ఏంటంటే వెస్టర్న్ కంట్రీలో ఇక్కడ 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 పిల్లలు కొంచెం అంటే వేరే కంట్రీ వాళ్ళు జర్మన్స్ కాదు, వేరే కంట్రీ వాళ్ళు ఏంటంటే కొంచెం హ్యాష్గా ఉంటారనమాట. ఆ రోజైతే అక్కడ ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇద్దరు కొట్టుకున్నారు. ఆ అమ్మాయి టర్కీ అమ్మాయి అనుకుంటా, ఆ అబ్బాయి చెక్ రిపబ్లిక్ ఏదో అన్నారు, ఎందుకంటే చాలా పెద్ద గొడవ అయింది, పోలీసులు కూడా వచ్చారు యాక్చువల్గా. సో వాళ్ళిద్దరు కొట్టుకున్నారు. ఆ అమ్మాయి ఎంత రఫ్ అండ్ టఫ్గా ఉందంటే అండి, ఆ అబ్బాయి పొరపాటున చేయి తగిలింది ఆ అమ్మాయికి, ఏదో ఆడుకునేటప్పుడు చేయి తగిలితే ఆ అమ్మాయి ముక్కులోంచి బ్లడ్ వచ్చిందనమాట. జస్ట్ ఇంకా ఆ అబ్బాయి చేయి తగిలి బ్లడ్ వచ్చిందని చెప్పి ఆ అమ్మాయి ఆ అబ్బాయిని ఎలా కొట్టిందంటే సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉంటాయండి అంతే, కొడితే ఆ అబ్బాయికి కూడా నోట్లోంచి బ్లడ్ వచ్చేసింది, అంత గుద్దిందనమాట ఆ అబ్బాయిని. వామ్మో మాకైతే అంటే ఇక్కడ వాళ్ళు ఇంత రఫ్ అండ్ టఫ్గా ఉంటారా అని చెప్పి అనిపించింది అనమాట. సో ఇక్కడ మనం అక్కడ మనం మేక్ షూర్ చేసుకోవాల్సింది ఏంటంటే మన పిల్లల దగ్గర మనం ఖచ్చితంగా ఉండాలి గేమ్ ఆడుకునేటప్పుడు. అంటే వాళ్ళు ఆడుకుంటారులే అని వదిలేసి మనం మన టేబుల్ దగ్గర వెళ్ళి కూర్చోవడం అలా ఉండకూడదు అనమాట. ఎంత పెద్ద పిల్లలైనా సరే, స్కూల్ పిల్లలైనా సరే వాళ్ళ దగ్గర ఉండడం బెటర్. మనం ఆ రోజు ఈవెన్ పేరెంట్స్ కూడా కొట్టుకున్నారు, వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్. యాక్చువల్గా ఆ అమ్మాయి వాళ్ళ నాన్న, ఈ అబ్బాయి వాళ్ళ అమ్మ ఇద్దరు కొట్టుకున్నారు. <laughs> ఆ అమ్మాయి వాళ్ళ నాన్న ఆ అమ్ ఆ అబ్బాయి మీదకి ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ మీదకి వెళ్ళాడనమాట కోపం వచ్చేసి, బాగా కొట్టుకున్నారు. ఇంకా అక్కడ వాళ్ళు వచ్చి ఫస్ట్ మంకీ టౌన్ వాళ్ళు వాళ్ళే వచ్చి సరిదిద్దామని చూశారు, కానీ అది అయ్యేలా లేదు. ఇంకా పోలీసులు పిలిచారు చివరికి. సో ఇంకా అందరూ వెళ్ళిపోయారనమాట. బేసిక్గా ఆ రోజు ఆ అమ్మాయి బర్త్డే. అక్కడ ఏంటంటే మంకీ టౌన్లో బర్త్డేస్ కూడా సెలబ్రేట్ చేయొచ్చు అనమాట. ఒక టేబుల్ రిజర్వ్ చేసుకోవాలి మనం, ఇంతమందికి పిల్లలకి అని చెప్పి ఒక టేబుల్ రిజర్వ్ చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు అనమాట. సో అలా ఆ అమ్మాయి ఆ రోజు టేబుల్ రిజర్వ్ చేసుకొని వచ్చింది వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ తీసుకొని. బట్ అన్ఫార్చునేట్లీ ఇన్సిడెంట్ జరగడం వల్ల ఇంకా పోలీసులతో కలిసి వెళ్ళాల్సి వచ్చిందనమాట అందరూ. సో అలా మేము మా వీకెండ్ ఎంజాయ్ చేసాం. I hope మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక please don't forget to like, comment and share అండి. Thank you for watching. We will see you in the next video. Bye bye.